హలో అండి, నా పేరు లక్ష్మి. మాయా కంకణం మంత్రాలమణి జానపద నవల పదమూడవ భాగం. ముకుంద, కళ్ళు తెరు వెంటనే తడబడుతూ పెద్ద కంఠంతో అన్నాడు చంద్రుడు. కళ్ళు తెరిచిన ముకుందుడికి తమ ముందు ఉన్న తినుబండారములు చూసి ఒళ్ళు జలధరించింది. ఎక్కడి నుండి వచ్చాయి? కొరివిదయ్యం బయటకు వచ్చి మనతో ఆటలాడుతుందా? నడుము మీద చేతులు వేసుకుని చుట్టూ చూశాడు. ఏమీ కనిపించలేదు. ముకుంద, చల్లటి పానీయం కూడా కావాలని కోరుకో వెంటనే, కంపిస్తున్న కంఠంతో అన్నాడు చంద్రుడు. అర్థం కానట్టు చంద్రుడి వైపు చూశాడు ముకుందుడు. నీ ఉద్దేశం నేను కంకణం ధరించాను కాబట్టి నేను కోరుకున్నవన్నీ జరుగుతాయని నీ ఆలోచన? సాలోచనగా ప్రశ్నించాడు ముకుందుడు. మరి తినుబండారములు మన ఎదుట హఠాత్తుగా ప్రత్యక్షం కావడం ఎలా సంభవిస్తుంది? అవి మహిమాన్విత వస్తువులని మనకు తెలిసిపోయింది. ఒకసారి ప్రయత్నించు, తప్పేముంది? ఏమి జరుగుతుందో చూడాలనే ఆతృతతో అన్నాడు చంద్రుడు. సరేనని అలాగే కోరుకున్నాడు ముకుందుడు. ఆశ్చర్యంగా కోరుకున్నవన్నీ ప్రత్యక్షమయ్యాయి. ఇప్పుడు కంకణం చేతి నుండి తీసివేసి ఏదైనా కోరుకో. ముకుందుడు కంకణాన్ని తీసివేసి కోరుకున్నాడు. అనుకున్నది జరగలేదు. అలా కోరుకున్న వెంటనే ఇద్దరికీ అర్థమైంది అది కంకణం మహిమేనని. కంకణాన్ని చేతికి తగిలించుకుంటేనే తలుచుకున్నది జరుగుతుంది. ముకుంద, ఇప్పుడు నీ వద్ద రెండు అత్యద్భుతమైన వస్తువులు ఉన్నాయి. ఒకదానితో క్షుద్రశక్తులను నాశనం చేయవచ్చు. రెండవ దానితో కోరుకున్నది నెరవేర్చుకోవచ్చు. ఈ రెండిటితో మనం చాలా సాధించవచ్చు, అవునా కాదా? ఉత్సాహంగా అన్నాడు. నువ్వు చెప్పింది నిజమే, కానీ మనకు ఈ వస్తువులు దొరకటం కాకతాళీయం కాదు. ఇది ఏదో దైవశక్తి ప్రేరణ వల్ల అనిపిస్తుంది. ఇవి మనకు దొరకడానికి గల కారణం తెలిసే వరకు మనం వీటి శక్తిని దుర్వినియోగం చేయవద్దు. ఏమంటావ్? అడిగాడు ముకుందుడు. నీవన్నది సబబే, కానీ ఇప్పుడు మనం కొరివిదయ్యం బారి నుండి యువతులను రక్షించవలెనంటే గుహలోపలికి ప్రవేశించాలి. ఆ దయ్యం పీచమణచాలి. అందుకు కంకణం సహాయం తీసుకుంటే ఇదేమీ మన స్వకార్యం కాదు. మానవతా దృక్పథంతో మనకు సంబంధం లేని యువతులను రక్షించడానికి మాత్రమే అన్నాడు చంద్రుడు. ఒప్పుకున్నాడు ముకుందుడు. ముందు తినుబండారములు ఎలా ఉన్నాయో ఒకసారి రుచి చూడు, తర్వాత గుహలో గుహలోపలి దారి వెతుకుదాం నవ్వుతూ అన్నాడు ముకుందుడు. ఇద్దరూ ఆహార పదార్థాలను తృప్తిగా తిని స్వచ్ఛమైన కోనేరు నీటితో దాహం తీర్చుకున్నారు. ముకుందుడు కంకణాన్ని దక్షిణ హస్తానికి తగిలించుకుని గుహలోపలి ప్రవేశద్వారం ఎక్కడుందో తెలుసుకోగోరాడు. బండలు అసహజంగా అమరి ఉన్న ప్రదేశంలో నిలువుగా ఉన్న ఒక శిల అటూ ఇటూ కదిలింది. శిల కదలిక గమనించిన చంద్రుడు, మిత్రమా, అటు చూడు, ఆ శిల కదులుతుంది అన్నాడు. అయితే మర్మం ఆ శిలలోనే ఉండి ఉంటుంది.
పదచంద్ర అని నిలువుగా ఉన్న శిల వద్దకు నడిచారు. ముకుందుడు ఆ శిలపై చేయి వేసి పక్కకు కదిలించసాగాడు. ఉన్నట్టుండి ఒక పెద్ద రాయి కుడివైపుకు కదిలిన వెంటనే గుహలోపలికి మార్గం తెరుచుకుంది. మిత్రమా, ఇప్పటి వరకు మన వద్ద సరి అయిన ఆయుధం కూడా లేదు. కోరుకో, రెండు ఉత్తమ ఖడ్గాలను కోరుకో. ఆ దయ్యంతో పోరాడాలంటే మనకు ఆయుధాలు చాలా అవసరం ఉత్సాహంగా అన్నాడు చంద్రుడు. మనం తీసుకువచ్చిన అశ్వాలను తిరిగి కమలానగరం పంపించి వేద్దాం. కంకణం మన వద్ద ఉండగా అవి అవసరం లేదు అంటూ కంకణానికి నమస్కరించి కోరుకున్నాడు ముకుందుడు. ఖడ్గాలు తమ చేతుల్లో ప్రత్యక్షమవ్వటం, అశ్వాలు అదృశ్యమవ్వటం రెండూ ఒకేసారి జరిగాయి. ఖడ్గాల పదునును దృఢత్వాన్ని మెచ్చుకుంటూ ఇద్దరూ గుహలోపలికి నడిచారు. చండిక ఉలిక్కిపడి లేచింది. తనకు అర్థమయ్యింది. ఆ అనామక యువకునికి కరీమణి దొరికిన సమయంలో కూడా ఇలాంటి భావమే తనకు కలిగింది. అంటే రెండవ వస్తువైన మణికంకణం కూడా ఎవరి చేతికో దొరికింది. వేరే ఎవరికో దొరికితే సమస్య లేదు. కానీ అదే యువకుడికి దొరికితే ఊహించడానికే భయం వేసింది చండికకు. వేగంగా నడుచుకుంటూ భేతాళ విగ్రహం ఉన్న గదిలోనికి వెళ్ళింది. సాగ్నికుడు పూర్తిగా పూజలో మునిగిపోయాడు. సాగ్నిక మెల్లగా పిలిచింది. సమాధానం లేదు. ఇప్పుడేం చేయాలి? సాగ్నికుడి పూజ భంగం చేయటం శ్రేయస్కరం కాదు. అలాగని తనకు ఆందోళన కలిగించే విషయాన్ని వదిలివేయలేదు. ఎలా? పరిష్కారం దొరకలేదు. ఇక తాను త్వరపడవలసిన సమయం ఆసన్నమైంది. వెంటనే నాలుగు ఎనుబోతులను సిద్ధం చేసుకొని గుహ బయటికి వచ్చి అగ్నిని రాజేసింది. ఏకదాటిగా ఇరవై ఎనిమిది ఘడియలు భేతాళుడి తర్వాత అంత శక్తిగల కరాళుడిని ప్రార్థించింది. కరాళుడు అంత త్వరగా ప్రత్యక్షమవ్వడు. కానీ చండికా సాగ్నికుడు ఇంతకు ముందే కరాళుడిని ప్రసన్నం చేసుకుని ఉండటం వల్ల కరాళుడి రాక సులభమైంది. ఆహారం, ఆహారం కావాలి చండిక. అగ్నిజ్వాలల్లోండి అతి భయంకర రూపంలో ఉన్న కరాళుడి ఆకారం మెల్లగా కదులుతూ అంది. నాలుగు అడుగుల పొడవు, ఏడు అంగుళాల వెడల్పు ఉన్న మహాఖడ్గంతో వేటుకు ఒక తల చొప్పున నాలుగు ఎనుబోతులను బలి ఇచ్చింది చండిక. మెచ్చాను, ఏమి కావాలో కోరుకో. సాగ్నికుడి మరణ రహస్యం తెలుసు కదా? చేతులు జోడించి అన్నది చండిక. తెలుసు. నా అనుమానం ప్రకారం ఎక్కడో నిక్షిప్తమై ఉన్న ఆ మూడు వస్తువులలో రెండు తమ ఉనికిని బయట పెట్టుకున్నాయి. ఆ వస్తువులను కలిగి ఉన్న వారిని మట్టుబెట్టాలి. మూడు క్షణాలు మౌనం రాజ్యమేలింది. కరాళ పిలిచింది. ఆ వస్తువులు కలిగి ఉన్న వారెవరో నా దృష్టికి అందటం లేదు. ఈ క్షణం నుండి ప్రయత్నిస్తాను. నీ కోరిక నెరవేర్చటానికి నిద్రాహారాలు మానివేస్తాను.
సోదరి, మన చంద్రుడు సమర్థుడు. అలాగే అతనితో ఉన్న యువకునిలో ఏదో తెలియని శక్తి, అతని మోములో తేజస్సు గమనించాను. వారిద్దరూ కార్యసాధకులై తప్పక తిరిగి వస్తారు. దిగులు అవసరం లేదు. దిగాలుగా కూర్చున్న శాంతాదేవితో అనునయంగా అన్నాడు. చంద్రముకుందులు వెళ్ళినప్పటి నుండి శాంతాదేవికి మనసు మనసులో లేదు. దాదాపు ఒక దశాబ్దం కన్నా ఎక్కువైనది నా పతిదేవులను చూసి. అలాగే చంద్రుని వదిలి ఇన్ని రోజులు ఎప్పుడూ లేను. వారిద్దరూ ఇంకా లేతప్రాయంలో ఉన్నవారే. వారి భుజాలపై ఉన్న బాధ్యత మాత్రం పెద్దది. బాధపడకుండా ఎలా ఉండగలను అన్నయ్య? గుడ్లనీరు కుక్కుకుంటూ అన్నది శాంతాదేవి. ముకుందుడు అతి శక్తివంతుడు. అతని వీరత్వం మనం కళ్లతో చూశాం. అలాగే చంద్రుడు కార్యసాధకుడు. తప్పక మన తండ్రి గారిని తీసుకురాగలడు. ఎప్పుడూ నాకు ధైర్యం చెప్పే నువ్వే ఇలా డీలాపడి కూర్చుంటే ఎలాగమ్మా? సుభద్ర కూడా బాధపడుతూ అన్నది. అంతలో ఏదో చాటింపు వినిపించింది. మండలాధికారి నుండి వచ్చిన వర్తమానం. అందరూ వినండి. ఈసారి ప్రతి ఒక్క కుటుంబం విధిగా నూరు వరహాల పన్ను అధికంగా చెల్లించవలసి ఉంటుంది. కేవలం ఒక గడియ వ్యవధి మాత్రమే ఇవ్వబడుతుంది. త్వరగా త్వరగా తీసుకురండి. ఇవ్వలేని వారికి తగిన శిక్ష విధించబడుతుంది. మాకు ఈ మండలాధికారి పెద్ద శనిలా దాపురించాడు. అధికమైన పన్నులు విధించి అవి తన సొంత ఖజానాకు తరలిస్తాడు. అదేమని అడిగే ధైర్యం ఎవరికీ లేదు. ఎందుకంటే వాడు మంజీరా రాజ్య సైన్యాధిపతికి స్వయానా బావమరిది. ఒకరిద్దరు ధైర్యం చేసి మహారాజుకు విన్నవించాలనుకున్నారు. కానీ రాజును కలవకముందే శవాలుగా మారిపోయారు. బాధగా నిట్టూరుస్తూ అన్నాడు చంద్రుడి మేనమామ. చేసేది ఏమీ లేక నూరు వరహాలు వారికి చెల్లించి వచ్చాడు చంద్రుడి మేనమామ. ఒకప్పుడు నీ భర్త వీరసేనుడి వద్ద అణిగిమణిగి పనిచేసేవాడు ఇప్పటి సేనా సైన్యాధిపతి. కాలం కలిసి రావటంతో పదవి వరించింది. వారి ఆగడాలకు హద్దే లేకుండా పోయింది. ఎప్పుడో జరిగిపోయిన విషయాలను తలుచుకుంటూ అన్నాడు. అంతలో పెద్ద గందరగోళం చెలరేగింది. ఏమిటో చూద్దామని అందరూ బయలుదేరి వీధిలోకి వెళ్ళారు. ఒక స్త్రీని అతి కర్కశంగా జుట్టు పట్టుకొని లాక్కు వస్తున్నారు మండలాధికారి అనుచరులు. ఆమె నిండు గర్భిణి, చంకలో రెండు సంవత్సరాల చిన్న పాప. ఆమె చేతులెత్తి మొక్కుతుంది. అయినా ఆ రాక్షసులు కనికరించలేదు. అయ్యా, నా భర్త విరూపానగరం వెళ్ళినాడు. ప్రస్తుతం నా వద్ద ధనం లేదు. రెక్కాడితే గాని డొక్కాడిని బతుకులు మావి. దయచేసి రెండు దినములు సమయం ఇవ్వండి. మీరు అడిగిన ధనాన్ని ఎలాగోలా అందజేస్తాము దీనంగా అర్థించింది ఆ ఇల్లాలు. ఈ క్షణం మేమడిగిన ధనం ఇవ్వకపోతే నూరు కొరడా దెబ్బలు తినడానికి సిద్ధంగా ఉండు. అయ్యా, నిండు గర్భిణిని దయచేసి హింసించకండి భోరుమని విలపిస్తూ అన్నది. అది చూసిన వారందరి రక్తం సలసలా మరిగిపోయింది. కానీ ఏమీ చెయ్యలేని దుస్థితి. తమరు ఆమెని హింసించకండి. ఆ నూరు వరహాలు నేను ఇస్తాను. దయచేసి ఆమెను వదిలేయండి అని ముందుకు వెళ్ళి చేతులు జోడించి అన్నాడు చంద్రుడి మేనమామ.
నీ దయాదాక్షిణ్యాలు ఎవరికి కావాలి? నోరు మూసుకుని ఇక్కడి నుండి వెళ్ళు. లేదంటే నువ్వు కూడా నూరు కొరడా దెబ్బలకు సిద్ధంగా ఉండు, పైశాచికంగా నవ్వుతూ అన్నాడు ఒక అనుచరుడు. చూస్తావేమిరా, కొరడా ప్రయోగించు, కొరడాను అందిస్తూ అన్నాడు మరొక అనుచరుడు. దెబ్బ తగిలితే బెత్తెడెత్తున చర్మం ఊడి వచ్చేలాగున్న ఆ కొరడాను చూసి తల్లడిల్లిపోయింది ఆ స్త్రీ. ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో కళ్ళు మూసుకొని చేతులు జోడించి నిలుచున్నది. అంతలో ఒక అజానుబాహుడు హుందాగా నడుచుకుంటూ వచ్చి కొరడా అందించిన అనుచరుడి ముందు నిలుచున్నాడు. ఎవరు నువ్వు? మా ముందు నిల నిలుచుండడానికి నీకెంత ధైర్యం? మర్యాదగా నీ దారిన నువ్వు వెళ్ళు, లేకపోతే మా శక్తిని నువ్వు రుచి చూడాల్సి వస్తుంది అన్నాడు కొరడా అందించిన అనుచరుడు. మాటలు ముగించకముందే ఆ అజానుబాహుడు ఎర్రబడిన కనులతో ప్రళయ రుద్రుడిలా ఎగిరి తన్నాడు. గాల్లోకి ఎగిరి పది అడుగుల దూరంలో పడ్డాడు ఆ అనుచరుడు. పెద్ద పెద్ద అంగలు వేస్తూ కొరడా పట్టుకున్న అనుచరుడి జుట్టు పట్టుకుని నేల మీద ఈడ్చుకుంటూ రచ్చబండ వద్ద ఉన్న పెద్ద రాయికేసి బలంగా విసిరాడు. తల బద్దలై రక్తం ధారాపాతంగా కారుతుండగా కుప్పకూలిపోయాడు అతను. మండలాధికారి అనుచరులు అందరూ ఒకేసారి ఆ అజానుబాహుడిని కమ్ముకున్నారు. తన బలమైన హస్తాలతో పిడిగుద్దులు గుద్దుతూ రెచ్చిపోయాడు ఆ వీరుడు. ఎంతోసేపు జరగలేదు ఆ పోరాటం. మొదలైన కేవలం పదే క్షణాల్లో ముగిసిపోయింది. ముగ్గురు అనుచరులు ప్రాణాలు వదిలారు. మిగిలిన వారు గాయాలతో అపస్మారక స్థితిలో పడిపోయారు. అప్పుడు శాంతించాడు ఆ అజానుబాహుడు. గ్రామస్తులందరూ నోటి మాట రాక చూస్తుండిపోయారు. అందరి మనసులు మండలాధికారి అనుచరులను ఎలా శిక్షించాలనుకున్నారో అంతకంటే ఎక్కువే దీనమైన స్థితిలో నేల మీద పడిపోయారు. అందరి హృదయాలు సంతోషంతో ఉప్పొంగిపోయాయి. ఆ ఆజానుబాహుడు మెల్లగా చంద్రుడి మేనమామ వద్దకు వచ్చి, బావా, ఎలా ఉన్నావు? చిరునవ్వుతో అన్నాడు. వీరసేన, నువ్వేనా? ఆ పోరాటాన్ని నోరు తెరుచుకుని చూస్తున్న చంద్రుడి మేనమామ తేరుకొని సంతోషంతో అన్నాడు. అప్పుడు గుర్తుపట్టింది శాంతాదేవి. నోటి మాట రాలేదు. అది కలో నిజమో తెలియటం లేదు. వీరసేనుడు శాంతాదేవికి వద్దకు వచ్చి, శాంత, కుశలమేనా? వేలితో ఆమె చుబుకాన్ని ఎత్తి అడిగాడు. కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు ధారాపాతంగా కారుతుండగా అతని కౌగిలిలో గువ్వలా ఒదిగిపోయింది. తల్లి వెనుక అయోమయంగా చూస్తున్న సుభద్రకు అర్థమైంది ఆయనే తన తండ్రి అని. సుభద్రకు మూడు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు తండ్రి ఖైదు చేయబడ్డాడు. అందుకే చూసిన వెంటనే గుర్తుపట్టలేకపోయింది. మీ తండ్రిగారు సుభద్ర, గొంతు పెగుల్చుకుని అన్నది శాంతాదేవి. ఒక్కసారిగా తండ్రిని అల్లుకుపోయింది సుభద్ర. ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకుని తల నిమిరాడు వీరసేనుడు.
తరువాయి భాగం మరో వీడియోలో. మాయా కంకణం మంత్రాలమణి జానపద నవల మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.